పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో భాగంగా మరి ఇప్పటికీ 42 కోట్ల రూపాయలతోటి మరి యొక్క పనుల్ని శంకుస్థాపన చేసుకుని, దానికి అదనంగా ఈరోజు 99 కోట్ల 38 లక్షల 99,38,000, అంటే ఇప్పటికీ 42 కోట్ల 99 లక్షల 38 వేల రూపాయలతో మరి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ రోజు కూడా మీరు చూసారు, ఏదైతే ఆవా మీడియం డ్రైన్ పెదగొరువు వద్ద మరి 17.69 లక్షల రూపాయలు, అదేవిధంగా దిగమర్రు ఛానళ్ళు మరి 37 లక్షల రూపాయలు గ్రావెల్ పాతు, అదేవిధంగా ఏదైతే పెదమామిడిపల్లిలో మరి యొక్క దిగమర్రు ఛానల్ మీద ఒక 11 లక్షల రూపాయలు, అదేవిధంగా రాయల్ కోడ్ మరి డ్రైన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి 17.69 లక్షలతోటి ఒక గ్రావెల్ రోడ్డు, అదేవిధంగా ఇదే రాయల్ కోడ్ డ్రైన్కి సంబంధించి 16 లక్షల రూపాయలు డీసెల్టింగ్, అంటే మొత్తం ఈరోజు 99.38 లక్షల రూపాయలతో ఈరోజు 5 పనుల్ని ఈవేళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రకంగా ఈ రోజుకి 43 కోట్ల రూపాయలు ఓన్లీ ఇరిగేషన్ సంబంధించినటువంటి పనులకి ఇప్పటి వరకు మన రామానాయుడు మన రైతు కార్యక్రమంలో శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా రైతులకి సేవ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ బైపాస్ రోడ్డు మీద నుంచి మనం వెళ్తున్నప్పుడు ఎడాపెడా ఉన్నటువంటి చేలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొదటి క్రాప్ అంతా కూడా ముంపుకు గురయ్యి మరి ఒక పంట ఖరీఫ్ పంట అసలు పండించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి ఈరోజు 9 నెలల కాలంలోనే నిధులు సమస్య ఉన్నప్పటికీ కూడా మరి మొత్తం ప్రక్షాళన చేయాలంటే ఇంకా కోట్ల రూపాయల నిధులు సమీకరించాలి. మరి ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఒక్కొక్కటి కూడా క్లియర్ చేయాలని చెప్పి ఉద్దేశంతో కొంతలో కొంత అయినా సరే ఆ బైపాస్ కెనాల్ పక్కన ఉన్నటువంటి చేలు ముంపును కొంతమేరైనా తగ్గించాలనే ఉద్దేశంతో మరి డ్రైన్కి డీసిల్టింగ్, అదేవిధంగా రైతులు ఆక్వా రైతులకి, అదేవిధంగా వరి రైతులకి అనుకూలంగా గ్రావెల్ రోడ్లు ఇవన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దాన్ని నిజం చేస్తూ ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా పెద్ద ఎత్తున ఈ రకంగా రైతాంగానికి మరి గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఈవేళ గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నాం. మరి ఇక్కడే ఇప్పుడే రైతులు కూడా చెప్తూ ఉన్నారు, ఆ రోజు 2014లో 19లో ఆ రోజు మీరు వేసినటువంటి గ్రావెల్ రోడ్లు మళ్ళీ ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీరే ఆ రోడ్డు మీద రోడ్డు వేస్తున్నారు తప్ప మధ్యలో 5 సంవత్సరాలు ఎవ్వరూ కూడా రోడ్డు వేయడం మాట నుంచి మమ్మల్ని పలకరించినటువంటి పాపాన పోలేదని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి రైతులే చెప్తూ ఉన్నారని అంటే గత 5 సంవత్సరాల వైసీపీకి అధికారం ఇచ్చి ఎంత నష్టపోయాము, ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎన్ని సంవత్సరాలు వెనక్కి మళ్ళీ పాలకుల్ని రైతుల్ని కూడా ఎట్లా నెట్టేశారో మరి ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా, ఎందుకంటే మొదటి 9 నెలల 10 నెలల కాలంలోనే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో కూడా ఇంకా రైతులు ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా పెద్ద ఎత్తున పనిచేస్తాము. పాలకొల్లు నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా రాష్ట్రంలోనే తయారు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు పెన్షన్లు కూడా మొన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే భర్త చనిపోయినటువంటి వితంతులు ఎవరైతే ఉంటారో దగ్గర దగ్గర ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆ పెన్షన్లు కూడా లిస్ట్ అవుట్ చేసి త్వరలోనే ఆ కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయమని ఆదేశించడం జరిగింది. నిజంగా ఇది ఒక అద్భుతం. ఎందుకంటే ఇప్పటికే మీరు చూస్తూ ఉన్నారు, ఈవేళ ఆ పెన్షన్ నిమిత్తం మరి 3,000 రూపాయలు పెంచిన 4,000 రూపాయలకి పెంచాం. ఎవరైతే వృద్ధులు వితంతులకి, దివ్యాంగులకి అయితే 3,000 రూపాయలది 6,000 రూపాయలకి పెంచాం. మరి ఈ పెంచినటువంటి పింఛన్ల వల్ల భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వనటువంటి విధంగా, ఎందుకంటే నెలకి 3,000 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 36,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 1,80,000 కోట్ల రూపాయలు. అంటే 1,80,000 కోట్ల రూపాయలు అంటే ఒక పోలవరం ప్రాజెక్ట్ని కట్టచ్చు వాస్తవం చెప్పాలంటే. అంత సొమ్ముని మనం వేళ వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఇస్తున్నామని అంటే అది ఈ ప్రభుత్వం మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం. నిజంగా వాళ్ళకి ఎంత చేసినా తక్కువే, కానీ అవకాశం ఏ రాష్ట్రము చేయనటువంటి విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఈవేళ తెలంగాణ వెళ్ళండి 2,000 రూపాయలు, ఇంకొక రాష్ట్రం వెళ్ళండి 1,500 రూపాయలు, ఇంకో రాష్ట్రం వెళ్ళండి 750 రూపాయలు. అంటే ఎక్కడా కూడా 750, 1,500 మించి పెద్దగా పింఛన్ లేనటువంటి రాష్ట్రాలు ఉంటే ఈ రాష్ట్రంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం 3,000, 6,000, 15,000 రూపాయలు ఉంది అని అంటే ఆ పేదల పట్ల, వృద్ధుల పట్ల, వితంతుల పట్ల, దివ్యాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న నిదర్శనం. అందుకే ఇంత కష్టకాలంలో కూడా ఈవేళ ఎవరైతే భర్త చనిపోయినట్టు వాళ్ళ స్పౌస్ కేసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇమ్మని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా ఆర్డర్స్ ఇస్తూ ఉంది. వెను వెంటనే వాళ్ళకి కూడా ఆ కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తున్నాము వితంతులకు అనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కూడా ఏదైతే 10,000 రూపాయలు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి దాన్ని 20,000 రూపాయలకి పెంచిస్తామని చెప్పాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మరి వేళ శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నందు ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నారు. ఇలా ఇచ్చినటువంటి మాటను ఒక్కొక్కటి అంటే అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండింటినీ కూడా నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.